Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక మీ కుటుంబంలో సంపదలతో, డబ్బుతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంగా కళకళలాడుతూ ఉండాలని ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మీ అందరి కోసం ఒక గురువుగా, ఒక లైఫ్ కోచ్గా ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. మనం ధనవంతులుగా మారటం ఎలా? డబ్బు సంపాదించడానికి ధనవంతులు పాటించే సులభతరమైనటువంటి సూత్రాలు, పద్ధతులు ఏంటి? అనేక విషయాల గురించి తెలుసుకుందాం. ఒక రోజువారీ కూలీ ఆదాయం 500 నుంచి సగటున 1000 రూపాయల వరకు ఉంటుంది. అయితే మరి ఈ ప్రపంచంలో అత్యంత సంపన్నుడైనటువంటి అమెజాన్ అధినేత జూబర్గ్ ఆదాయం ఒక రోజుకి 1500 కోట్లు ఉంటుంది. ఒక సంవత్సరానికి 78,000, అంటే కొన్ని లక్షల్లో కూడా కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ అవుతుంది. డిపెండింగ్ ఆన్ ఏ రోజుకు ఆ రోజే కొన్ని యొక్క సెలబ్రేషన్స్ డేలో, పండగ సీజన్లో ఆదాయం రెట్టింపు అవుతూ ఉంటుంది. అది లక్షల కోట్లలోకి వెళ్ళిపోతుంది. మరి పేదవాడు 500 రూపాయల నుంచి 1000 రూపాయల లోపే సంపాదిస్తూ చాలీ చాలని ఆ కూలితో ఆ రోజు గడిపేస్తూ ఉంటాడు. ఈ రోజు నాకు ఆహారం అందింది అంతే చాలు అంటూ ఉంటాడు. ఆ పేదవాడిగానే జీవిస్తూ ఉన్నాడు. అలా ఎప్పటికీ పేదవాడి కిందనే పేదవాడు ఉంటూ ఉన్నాడు. ధనవంతుడు మరింత ధనవంతుడు అవుతూ ప్రపంచంలో అనేక లక్షల మందికి, కోట్ల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాడు. ఇక్కడ పేదవాడు తన ఆలోచన ధోరణిని ఎప్పటికీ కూడా నా జీవితం ఇంతే, ఇంతకు మించి నా జీవితం మారదు అని ఎప్పుడు అంటూ ఉంటాడు. నేను కష్టపడితేనే, నేను కూలికి వెళ్తేనే, నేను ఉద్యోగం చేస్తేనే, నేను ఈ చిన్న బడ్డీ కొట్టు నడిపితేనే అంటూ, లేకపోతే నా జీవితం లేదు, ఇది చేయకపోతే నా ఆదాయం లేదు, ఆధారం లేదు, నేను బతకడం కష్టమని ఆ మాటని ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాడు. ధనవంతుడి మైండ్ సెట్ ఎలా ఉంటుంది? ఈ రోజు ఇన్ని వందల కోట్ల రూపాయలు వచ్చాయి, రేపు దీనికి మించి రెట్టింపు రావాలి, ఏం చేయాలి? ఆ రెట్టింపు వచ్చే ఆలోచనల వైపు మళ్ళతాడు. పేదవాడు ఏం చేస్తాడు? ఈ రోజు కూలి వచ్చింది, రేపు నాకు కూలి దొరుకుతుందో లేదో డౌట్ గానే ఉంది, రేపు ఎవరు పిలుస్తారు, ఎవరు పనిస్తారు అని ఆందోళన పడుతూ ఉంటాడు. ఇక్కడ పేదవాడికి ధనవంతుడి మైండ్ సెట్ కి అదే తేడా. ఇలా అనేక విషయాలు ధనవంతులు ఎలా ఆలోచిస్తారో తెలుసుకుందాం. ఆ సీక్రెట్స్ ఏంటి? ఇక్కడ ధనవంతుడు అవటానికి చదువుకునే స్కూల్స్ లో గాని, కాలేజెస్ లో గాని, యూనివర్సిటీలో గాని, బయట ప్రపంచంలో వేరే ఎక్కడా కూడా ధనవంతులు ఎట్లా అవ్వచ్చో ఎవ్వరూ నేర్పించరు. అలాంటి కాలేజీలు, స్కూల్స్ గాని లేవు. మన ఇంట్లో కూడా నేర్పించరు తల్లిదండ్రులు కూడా.
అదే secret. This is the science, this is the universe subject, law of attraction. ఇది ఎవరు బయట ప్రపంచంలో ఎక్కడ నేర్పించరు, ఇంట్లో కూడా తల్లిదండ్రులు నేర్పించరు. అయితే ఈ వీడియోని మీరు శ్రద్ధగా లాస్ట్ వరకు వినండి. ఎందుకంటే ధనవంతుడు ఆదాయపు మార్గాలు, పేదవాడి ఆలోచన ధోరణి, ఈ రెండు అర్థమైతే మనం ఏ స్థితిలో ఉన్నాం, ఎప్పటికీ ఏ స్థితిలో ఉంటామని తెలుస్తుంది. ఇక్కడ మొదటిది, డబ్బే అన్నిటినీ విడదీస్తుంది అని ఈ పేదరికంలో ఉంటున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు, విలేజెస్ లో ఉన్నవాళ్ళు, ఒక పెద్ద పెంకుటిల్లో లోగిల్లో ఉంటున్న వాళ్ళు, ఈ మానవ సంబంధాలు చాలా విడదీరానివి, డబ్బే విడదీస్తుందని రకరకాల అపోహలు ఎప్పుడు కూడా జీవిస్తుంటారు. వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది? డబ్బేనండి, డబ్బుంటే చాలు అందరూ విడిపోతున్నారు, డబ్బే అన్నిటిని విడదీస్తుంది, మానవ సంబంధాలను విడదీస్తుందని ఈజీగా అనేస్తుంటారు. ఈ ఆలోచనలు వాళ్ళు విడిచిపెట్టాలి. ఫస్ట్ మైండ్ సెట్ మార్చుకోవాలి. ఆ మైండ్ సెట్ మార్చుకోకపోతే ధనవంతులు కాలేరు. డబ్బు విడదీసేటట్టయితే, డబ్బు మనుషులను విడదీస్తుందనే మూఢనమ్మకాన్ని నమ్మితే, మీరు డబ్బు లేకపోతే ఏం చేస్తారో చెప్పండి, ఒకటి చెప్పండి. ఉదాహరణకి మీరు ఆ రోజు ఇల్లు గడవాలి, ఎలా గడుస్తుంది? దాని సమాధానం ఉండదు. డబ్బు మనుషులను విడదీసేటట్టయితే ఆ ఆస్తులు ఎందుకు పెరుగుతున్నాయి? ఒక కంపెనీ పెట్టి మరి లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఎవరిస్తున్నారు? ఆ లక్షల మంది ఎవరి మీద ఆధారపడి బతుకుతున్నారు? అదే డబ్బు మీద ఆ లక్షల మందికి జీతం వస్తాయి, బతుకుతున్నారు కదా. డబ్బు విడదీసేటట్టయితే ఒక మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్ కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాడు, ఆ ఉద్యోగాలు ఇచ్చాడు. ఆ ఉద్యోగాలు చేస్తున్న లక్షలాది కుటుంబాలు అదే డబ్బుతో బతుకుతున్నాయి కదా. మరి డబ్బు విడదీసేదని అబద్ధం కదా. అంతేకాకుండా డబ్బుని మనం అనేక రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఒక ఫ్యామిలీ ఇల్లు కొనుక్కోవటానికి, ఒక గ్రోసరీస్ కొనుక్కోవడానికి, ఒక సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇంటికి సంపాదింప ఒక 1 మంత్ సరిపడా అన్ని సరుకులు కొనుక్కోవడానికి, ఒక లగ్జరీ కారు కొనుక్కోవటానికి, ఒక మెట్రో సిటీలో ఒక విల్లా కొనుక్కోవటానికి, ఆ పండగ సీజన్ లో కుటుంబం అంతా విదేశీ యాత్రలకు వెళ్ళటానికి, ఆ కుటుంబం అంతా ఒక తిరుపతి దర్శనానికి వెళ్ళటానికి, ఆ కుటుంబం అంతా ఒక దుబాయ్ వెళ్ళాలన్నా, ఒక కాశీ వెళ్ళాలన్నా, మరో చోటుకి వెళ్ళాలన్నా, కుటుంబం అంతా గెట్ టుగెదర్ కింద ఒక చోట సమావేశమై పండుగ జరుపుకోవాలన్నా అదే డబ్బు కావాలి. డబ్బే లేదనుకోండి, ఆ సంక్రాంతి పండుగ గాని ఆ కుటుంబం అంతా ఆ కొత్త బట్టలతో సంతోషంగా ఆ రోజంతా గడపటానికి డబ్బు లేకపోతే కొత్త బట్టలు రావు, ఆ నచ్చిన వంటకాలు రావు, ఆ ఇంటిని పెయింటింగ్తో అలంకరించుకోవటానికి డబ్బు ఉండదు, ఏది ఉండదు. మాటలు కోటలు దాటుతాయి, కబుర్లు చెబుతారు. ఈ డబ్బు సంపాదించడం తెలియని వాళ్లే ఇలాంటి కాకమ్మ కబుర్లు చెబుతారని అంటున్నారు అందరూ. అయితే డబ్బు మంచిది కాదనే మాటని అసలు ఎప్పుడూ ఉపయోగించకూడదు.
డబ్బు ఉంటేనే నువ్వు పండుగ జరుపుకున్నావు. డబ్బు ఉంటేనే నీ కొడుకుని కూతుర్ని విదేశీ యూనివర్సిటీలో, హై లెవెల్ యూనివర్సిటీలో చదివిస్తున్నావు. డబ్బు ఉంటేనే ఆ ఫ్లైట్ టికెట్ కొన్నావు. డబ్బు ఉంటేనే వాళ్ళకి కావాల్సిన అడ్వాన్స్ టెక్నాలజీ బట్టలు కానీ, అన్ని ల్యాప్టాప్ కానీ, ఫోన్ కానీ, సౌకర్యాలు కానీ, మంచి ఆహారాన్ని కానీ హాస్టల్లో నువ్వు అందించగలుగుతున్నావు. ఆ డబ్బు ఉంటేనే నీ కొడుకు నీ కూతుర్ని హై లెవెల్లో పెద్ద పెద్ద స్టడీస్ చదివించడానికి అవకాశం ఉంది. ఆ డబ్బు ఉంటేనే నీకు జబ్బు చేస్తే ఆ కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి బాగు చేసుకోవటానికి కూడా ఆ డబ్బే కావాలి. ఆ డబ్బు ఉంటేనే నువ్వు స్నానం చేస్తున్న సోప్ దగ్గర నుంచి నువ్వు తినే ఆహారం వరకు ఆ డబ్బుతో కొంటేనే వస్తుంది. ఆ డబ్బు ఉంటేనే నీ పంటలో ఆ విత్తనాలు కొనుక్కొచ్చి నాటుతున్నావు, ఆ కూలీల చేత ఆ కూలీ ఇచ్చి ఆ విత్తనాలు నాటిస్తున్నావు. అంటే డబ్బుతో ప్రతిదీ జరుగుతుంది. ఇక్కడ నీకు కావాల్సిన ఒక వస్తువు కూడా రావాలంటే డబ్బును మంచిదని చెప్తేనే తప్ప డబ్బు నీ దగ్గరికి రాదు. డబ్బు ఎక్కువగా కలిగి ఉండకూడదంట అనేది చెప్పేది ఎవరు? డబ్బు సంపాదించడం చేతకాని వాళ్ళు, పని చేయటం ఇష్టం లేని సోమరపోతులు దద్దమ్మల కింద లెక్కేస్తున్నారు ఈ యొక్క మేధావులు. అంటే మీకు ప్రతి వస్తువు కావాలంటే, మీరు ధనవంతులు కావాలంటే పేదరికపు ఆలోచనలు చేస్తే ఎప్పటికీ ధనవంతులు కాలేరని నిపుణులు చెప్తున్నారు. మీకు డబ్బు వస్తూ ఉంటేనే మీకు గౌరవం కూడా ఆ గ్రామంలో, ఆ ఏరియాలో, ఆ కాలనీలో, ఆ ఊర్లో మీకు గౌరవం కూడా పెరుగుతుంది. డబ్బు తగ్గిపోయి కళాకాంతి లేకుండా పేదరికంలోకి వెళ్ళిపోతున్న వాళ్ళని చూసి ఎవరు పలకరించరు, చూడకుండా వెళ్ళిపోతారు, మనల్ని తిరిగి ఎక్కడ అప్పడుగుతారు అని చెప్పి. అదే డబ్బున్న వాడు చూడండి, ఆగి మరి పలకరించి మరి అభినందనలు తెలుపుతూ వాడు పెట్టే ఆ ఇంటి గృహప్రవేశానికి అందరూ వెళ్ళి ఆశ్చర్యకంగా ప్రతి రూము చూస్తూ, ఆ ఇంటీరియర్ చూస్తూ అబ్బా ఏం కట్టాడని అభినందిస్తూ ఉంటారు. ఇక్కడ డబ్బు అనేది సంపాదించడం చేత కాని వాళ్ళు డబ్బు గురించి తక్కువగా మాట్లాడతారు. డబ్బుని సంపాదించుకోవటం, ఆ క్రియేట్ చేయటం రాని వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడతారు. వాస్తవానికి డబ్బుకి ఏమీ తెలియదు. డబ్బు అనేది ఒక ఎనర్జీని కలిగి ఉంది. అదే డబ్బుతో ఒక పెద్ద కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన వ్యక్తిని ఏమనాలి? మరి లక్షలాది మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తే ఆ లక్షలాది కుటుంబాలు అతని మీద ఆధారపడి బతుకుతున్నాయిగా, అతను ఇచ్చే డబ్బు ద్వారానే బతుకుతున్నాయిగా. మరి డబ్బు చెడ్డదైతే ఆ లక్షలాది కుటుంబాలు ఏమైపోవాలి? మైండ్ సెట్ మార్చుకోవాలి. ఏది పడితే అది మాట్లాడకూడదు. ఒక డబ్బుకి ఎనర్జీ ఉంటుంది. ఇంకా ఈ డబ్బు వలనే మనిషికి ఏదైనా వస్తుంది, శక్తి వస్తుంది. ఆ డబ్బును మనం ఎలా ఉపయోగించాలో అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మీరు కిచెన్ లో కట్ చేసే కత్తి, కూరగాయలు కోసే కత్తిని మీరు రోజువారీ ఎలా ఉపయోగిస్తున్నారు? మంచి కోసం ఉపయోగిస్తున్నారు. కూరగాయలు కట్ చేసుకోవటానికి, ఇంకా మీ కిచెన్ లో అన్ని పనులు జరగటానికి, ఒక ప్యాకెట్ కట్ చేయడానికి మంచి వాటికి ఉపయోగిస్తున్నారు. అదే కత్తిని మైండ్ సెట్ బాగోపోతే చెడుగా కూడా ఉపయోగిస్తాడు. అంటే ఆ కత్తి తప్ప మనిషి తప్ప?
మీరు రోజు కూరగాయలు కోస్తున్నారు, మీ వంటలన్నీ పూర్తి అవటానికి ఉపయోగించారు, అది మంచి పద్ధతి. అదే కత్తిని మైండ్ సెట్ సరిగా లేని వాడు దేనికి ఉపయోగిస్తాడు? ఎదుటి వాడిని ఇబ్బంది పెట్టడానికి, భయభ్రాంతులకు గురి చేస్తాడు. ఇక్కడ కత్తి తప్ప, డబ్బు తప్ప, ఆ మనిషి తప్ప? మనిషి తప్పు. మరి ఇక్కడ డబ్బు తప్ప ఎలా అవుతుంది? ఒక కత్తిని కూరగాయలు కోస్తూ మరొక దాన్ని కూడా చెడుకు కూడా వాడుతూ ఉంటారు. అది మనిషి వాడుతున్నాడు, ఆ మనిషిని తప్పు పడతారు అక్కడ. ఇక్కడ డబ్బు దగ్గరికి వచ్చేసరికి డబ్బు ఉద్యోగాలు ఇస్తుంది, బట్టలు కొనుక్కోవడానికి ఇస్తుంది, ఖరీదైన రాజభోగం లాంటి విందు భోజనాలు హోటళ్లకు 7 స్టార్కి వెళ్ళి చేయడానికి అవుతుంది, విదేశీ యాత్రలు చేయడానికి అవుతుంది, మీ పిల్లల్ని విదేశాల్లో యూనివర్సిటీలో గొప్ప గొప్ప చదువులు చదివించడానికి, మంచి ఆహారం ఇవ్వటానికి, దుస్తులు కొనడానికి, బైక్ కొనడానికి, కారు కొనటానికి, ఒక విల్లా కొనటానికి, ఒక విందు భోజనం లాంటి సభను ఏర్పాటు చేయడానికి, అనేక రకాల అన్నిటికీ నీ గౌరవాన్ని సమాజంలో పెంచుతుంది. మరి డబ్బు అంత పెంచుతుంటే మంచిది కాదని ఎవరు అంటున్నారు? డబ్బు విలువ తెలియని వాళ్ళు, డబ్బు సంపాదించడం చేత కాని వాళ్ళు. ఇక్కడ కత్తి విషయానికి వచ్చేసరికి మహిళలు రోజు ఉదయాన్నే ఆ పిల్లల క్యారేజీలు కానీ వాళ్ళ హస్బెండ్ క్యారేజీలు కానీ ఆ వెజిటేబుల్ కట్ చేయడానికి ఉపయోగిస్తారు. మరికొందరు దేనికి ఉపయోగిస్తారు? చెడుకు ఉపయోగిస్తారు అదే కత్తిని. ఇక్కడ కత్తి తప్ప మనిషి తప్ప? మనిషి తప్పే అని ఇక్కడ అంటున్నారు మీరు. మరి డబ్బు తప్పు ఎట్లా అవుతుంది? డబ్బు ఒక వ్యక్తిని అత్యంత సంపన్నుని చేసి ఒక కంపెనీ పెట్టి అనేక లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తే అదే డబ్బుతో లక్షలాది కుటుంబాలు జీవిస్తున్నారు. మరి లక్షలాది కుటుంబాలు ఆ డబ్బుతోనే బతుకుతున్నప్పుడు డబ్బు చెడ్డది ఎలా అవుతుంది ఇక్కడ ఆలోచించండి. అంటే మన మైండ్ సెట్ సరిగా లేదు, మన ఆలోచన తీరు సరిగా లేదు. డబ్బుని మనం ఎలా ఉపయోగించాలో ఆ విధానాన్ని నేర్చుకున్నప్పుడు మీకు డబ్బు విలువ తెలుస్తుంది. ఒక ఇద్దరి అన్నదమ్ముల మధ్య కూడా గొడవ వచ్చిందంటే వారు రక్త సంబంధికులైనా సరే డబ్బుకే ఎక్కువ విలువిస్తారు. కారణం, ఆ డబ్బుతో వాళ్ళ కుటుంబాల్లో మెరుగైనటువంటి అవసరాలు తీర్చుకోవడానికి డబ్బు కావాలనే ఉద్దేశంతో డబ్బుకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అంటే డబ్బు తప్పు కాదు అక్కడ, ఆ వ్యక్తి తప్పు. అంటే నాకు కావాలి డబ్బు, నాకు పిల్లలు ఉన్నారు, నాకు ఈ ఆస్తి కావాలి, నాకు అది కావాలి అని ఆ వ్యక్తి కోరుకుంటున్నాడు. అవతల వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఈ డబ్బే మా ఇద్దరిని విడదీస్తుందని అంటున్నారు. మరి డబ్బు ఒక కంపెనీ పెట్టి లక్షలాది మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తుంటే మీ ఇద్దరిని ఎందుకు విడదీస్తుంది? మీ మైండ్ సెట్ అక్కడ కుదరలేదు. ఒకరు ఎక్కువ కోరుకుంటున్నారు, ఒకరు నన్ను మోసం చేశారు అంటున్నారు. అది మీ ఆలోచనల తప్పు ఉంది తప్ప డబ్బు తప్పు కాదు, ఆస్తి తప్పు కాదు. అన్నదమ్ములకి సమానమైన వాటా రావాల్సిన చోట అన్నయ్య ఎక్కువ తీసేసుకోవటము, తమ్ముడు ఎక్కువ తీసేసుకోవటము, లేకపోతే శాంతం మోసం చేయటము, వాళ్ళ మైండ్ సెట్ మోసంతో కూడుకుని ఉంది. అక్కడ ఆస్తి తప్పు కాదు, డబ్బు తప్పు కాదు. లోతుల్లోకి వెళ్ళి సరిగ్గా ఆలోచించండి. మీ మైండ్ సెట్ అక్కడ మోసంతో కూడుకుని ఉన్నది. అన్నయ్యని మోసం చేయాలి, తమ్ముడిని మోసం చేయాలి, మిగతా పిల్లల మిగతా కుటుంబ సభ్యులు మోసం చేసి నేనే కొట్టేయాలనే ఆలోచన, ఆ ఆలోచన క్యారెక్టర్ అతను తప్పు తప్ప ఆస్తి గాని డబ్బు తప్పు గాని అక్కడ ఏమీ లేదు. అంటే ఇక్కడ డబ్బుతో మనకు కావలసిన ప్రతి వస్తువు కొనవచ్చు కాబట్టి ఆ డబ్బు మీద ఆ కోరికలు పెంచుకోవటం ద్వారా గొప్ప గొప్ప చదువులు చదువుకోవటమే కాకుండా విలాసవంతమైన జీవితం జీవించడానికి ఒకటే కాకుండా పేదవాడు ధనవంతుడు అవ్వటం, ఆ ధనంతో చేయగలిగిన అన్ని పనులు ఈ ప్రపంచంలో చేయవచ్చు అని తెలుసుకున్న తర్వాత ఆ డబ్బుని ఎలా కోరుకోవాలి? మనకి కావలసిన పద్ధతుల్లో కోరుకోవాలి. అన్నదో తమ్ముడిదో కుటుంబ సభ్యులదో మోసం చేసి చేసుకోవటం కోరుకోవటం అది తప్పు అవుతుంది. అక్కడ యాక్టివ్ ఇన్కమ్, పాసివ్ ఇన్కమ్ అని రెండు ఉంటాయి. అంటే నీకున్న ఆదాయాన్ని మరింత రెట్టింపు చేసుకోవాలంటే యాక్టివ్ ఇన్కమ్ అంటే ఏంటి? మనకున్న ఇళ్ళు ద్వారా అద్దెకిస్తే వచ్చే డబ్బులు, మనం ఏం చేయకుండా. సపోజ్ చాలా మందికి ఆస్తి ఉంటుంది, వాడు ఏం చేయరు, కానీ ఒక ఇల్లు ఉంటాయి, 10 ఇళ్ళు ఉంటాయి, వాటి మీద ఆదాయం వస్తూ ఉంటది, అద్దె వస్తూ ఉంటది. ఒక వ్యవసాయం ఉంటుంది, దాని మీద పంట వస్తూ ఉంటది. బ్యాంక్ లో ఫిక్స్డ్ డిపాజిట్లు ఉంటాయి, దాని మీద ఆదాయం వస్తూ ఉంటది. ఇంకొక దాంట్లో ఫ్రెండ్షిప్ లో ఒక వ్యాపారంలో పెట్టుబడి పెడతారు, ఆ షేర్ మార్కెట్ విలువ పెరుగుతూ ఉంటది. అంటే యాక్టివ్ ఇన్కమ్ అంట, అంటే పాసివ్ ఇన్కమ్ అనమాట అది. అంటే యాక్టివ్ ఇన్కమ్ అంటే ఏంటి? ఆ వ్యక్తి కష్టపడితే డబ్బు వస్తుంది. పాసివ్ ఇన్కమ్ అంటే ఏం చేయకుండా ఇంట్లో కూర్చుని ఉంటే ఫిక్స్డ్ డిపాజిట్ ద్వారా, బ్యాంకుల్లో వేసిన ఫిక్స్డ్ డిపాజిట్ల ద్వారా ఆ తర్వాత అతనికి ఇళ్ల మీద వచ్చే ఆదాయం అనేది పాసివ్ ఇన్కమ్. అంటే ఇళ్ళు ఉంటాయి, చాలా ఇళ్ళు ఉంటాయి, వాటిని అద్దెకిచ్చి ఆదాయం పొందుతుంటారు. ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఉంటుంది, చాలా పెద్దది, దాని మీద షాపులన్నిటి మీద రెంట్కి ఇచ్చి ఆదాయం పొందుతూ ఉంటారు, ఏమి చేయరు. అలాగే బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటారు, అది కూడా ఫ్రీ ఇన్కమ్. ఇలా ఎటువంటి స్ట్రెస్ లేకుండా, టెన్షన్ లేకుండా వచ్చే ఆదాయాన్ని పాసివ్ ఇన్కమ్ అంటారు. యాక్టివ్ ఇన్కమ్ అంటే ఏంటి? నువ్వు ఉద్యోగం చేస్తేనే ఆ శాలరీ వస్తుంది, నువ్వు కష్టపడితేనే ఆ కూలి వస్తుంది. అంటే ఆ వ్యక్తి ఆరోగ్యకరంగా ఉండి కష్టపడితే తప్ప ఆదాయం రాదు. తెలివైన వాళ్ళు ఏం చేస్తారు? పాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకుంటారు. అంటే ఏంటి? అద్దెలు రావటం, పెట్టుబడి ఫిక్స్డ్ డిపాజిట్ రూపంలో బ్యాంకుల్లో వేయటం, షేర్ మార్కెట్ విలువ పెరిగి ఒకేసారి ఆదాయం రావటం, ఇంకా రిస్క్ లేని వాటిలో తెలివైన వాటిలో పెట్టుబడి పెడతారు. ఒక స్థలాన్ని కొనటం, మంచి స్థలాన్ని కొని అది 2-3 ఏళ్ళ తర్వాత డబుల్ అవుతుంది, రెట్టింపు అవుతుంది, అట్లా ఆదాయం వస్తుంది. ఇలా కొన్ని కొన్ని రిస్క్ లేని వాటి మీద పాసివ్ ఇన్కమ్ అంటారు, వాటి మీద ఆదాయం వస్తుంది. అయితే మనం చాలా మంది ఆ ఉన్నదాంతో సంతృప్తి పడి బతకాలనుకుంటారు. అది నిజమే కావచ్చు, కానీ నువ్వు ధనవంతుడు ఎప్పటికి అవుతావు? అమ్మో నాకు భయం, ఇంతకు మించి నేను కోరుకోకూడదు, ఇంతకు మించి ఆశ ఉంటే కూడా మంచిది కాదు అని చాలా మంది భయపడిపోతూ ఆ ఆదాయాన్ని సరిపెట్టేస్తూ కనీసం ఇంట్లో వాళ్ళు ఏదైనా కోరిక కోరుకుంటే తీర్చలేని భయంతో బతుకుతూ ఉంటారు. కరెక్టే, మీకు వచ్చిన ఆదాయాన్ని సరిపెట్టేస్తూ ఉన్నారు. కానీ రోజు పెరిగే నిత్యావసర ధరలు ఆగుతున్నాయా? పాల ప్యాకెట్ రోజు రోజు పెరుగుతూ ఉంది, కూరగాయల ధరలు పెరుగుతూ ఉంటాయి, గ్యాస్ బండి సిలిండర్ ధర పెరుగుతూ ఉంటుంది, బయట మార్కెట్లో వేసుకునే దుస్తులు, బ్రాండెడ్ దుస్తుల ధర పెరుగుతూ ఉంటుంది.
అంటే రెంట్ కూడా ప్రతి ఇయర్ పెరుగుతూ ఉంటుంది, కరెంటు బిల్లు పెరుగుతూ ఉంటుంది, ఏది పెరగకుండా ఉంటుంది. మీరు కొన్న రైస్ కూడా ఒక సంవత్సరం ఒక రేటు ఉంటే మరొక సంవత్సరం మరొక రేటు పెరుగుతుంది. అంటే అన్ని పెరుగుతున్నాయి. ఇక్కడ నీ ఆదాయాన్ని పెంచుకోకుండా భయపడుతూ ఇది చాలే అని సంతృప్తి చెందుతూ ఉంటే మిగతా సరుకులు ఆదాయాలు పెరగకుండా ఉంటున్నాయా? పెరుగుతుంది. అప్పుడు నువ్వు ఎలా కొంటావు? అంటే భయం ఏం చేస్తుంది? ఆదాయాన్ని పెంచకుండా చేస్తుంది. నేను సులభమైన మార్గం ద్వారా చాలా సులభంగా డబ్బు సంపాదిస్తాను అంటూ డబ్బుని ఒక పెద్ద ఎత్తున ఒక ఉప్పెనలాగా నీ మనసులో క్రియేట్ చేసుకోవాలి. నాకు తెలివైన శక్తి ఉంది, జ్ఞానం ఉంది, నేను ఏదైనా చేయగలను, ఒక కంపెనీకి CEO అవ్వగలను, ఒక కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలను, నా ద్వారా ఏదైనా సాధ్యమే అంటూ మనీ మెడిటేషన్ చేయాలి. ఒక రాజుగా రాణిగా ఒక కంపెనీ పెట్టి అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే స్థితిని చూడాలి. ధైర్యంగా ఉండాలి. భయం ఏం చేస్తుంది? ఆ వ్యక్తి మరణానికి కారణమవుతుంది, ఆ వ్యక్తిని తీసుకెళ్లిపోతుంది. ధైర్యం ఏం చేస్తుంది? ఆ వ్యక్తిని ప్రపంచంలో ఒక సూటిగా ధనవంతుడిగా పెద్ద స్థాయిలోకి వెళ్లేలాగా ఆ ధైర్యం ఏం చేస్తుంది? శక్తినిస్తుంది. డబ్బు చూసి భయపడకూడదు, స్వాగతించాలి, ప్రేమించాలి, ఇష్టపడాలి. నీ దగ్గరికి ఏ రోజు డబ్బు వచ్చినా ఆ డబ్బుని పట్టుకుని ముద్దు పెట్టుకోవాలి, ప్రేమగా thank you అని చెప్పాలి. గ్రాటిట్యూడ్ చెప్పడం ద్వారా డబ్బు పెరుగుతుంది. అనేక రూపాల్లో అనంత విశ్వశక్తి నాకు ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి డబ్బుని ఒక ఉప్పెనలాగా పెద్ద మొత్తంలో నా వద్దకు చేరుస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అంటూ పాజిటివ్ మాటలే మాట్లాడాలి. సంపన్నుడిగా సంపన్నురాలుగా జీవిస్తున్నట్లుగా ఆ ఊహా ప్రపంచంలో విజువలైజేషన్ లో మునిగిపోవాలి. ఒక కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నట్టుగా, అత్యంత సంపన్నుడిగా ఆ కాలనీలో ఆ ఏరియాలో మీరే గొప్పగా జీవిస్తున్నట్టుగా ధైర్యంగా పదే పదే విషయంలో చేతులు పెట్టి పైకెత్తి మాట్లాడాలి. ఒక అనుకోని సంఘటన నా జీవితాన్ని మార్చివేస్తుంది. ఆ మార్చివేసే అవకాశం అనంత విశ్వశక్తి నాకు ఇస్తుంది. Thank you, నేను సంపన్నుడిని సులభంగా అవుతున్నాను. ఈజీ మార్గాల్లో నాకు డబ్బు అందుతుంది. అనంత విశ్వశక్తి నా కోసం ఈ ప్రపంచాన్ని, ఈ మనుషుల్ని, ఈ అన్నింటినీ, డబ్బుని, సంపదని చైతన్యపరిచి సులభంగా నా దగ్గరకు డబ్బు చేరుస్తుంది. Thank you universe అని చెప్పాలి. డియర్ ఫ్రెండ్స్, మీ జీవితాల్లో మీరు ఏ ఇబ్బంది పడుతున్నా సరే, అనారోగ్యం గురించి కానీ, డబ్బులు లేకపోవటం గురించి కానీ, అప్పులు తీర్చలేకపోవటం కానీ, ఎవరికో ఇచ్చారు వాళ్ళు ఇవ్వట్లేదు, అలాగే ఒక కంపెనీ పెట్టాలి, ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, డబ్బు లేదు, అలాగే హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కోర్టు కేసులు ఉన్నాయి, అనారోగ్యంగా ఉంది, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చెప్పుకొని కొన్ని పర్సనల్స్ కూడా ఉంటాయి చాలా మంది. దేనికైనా సరే మనం 1-to-1 classes నిర్వహిస్తున్నాం. పర్సనల్ గా వాట్సాప్ వీడియో కాల్ ద్వారా దూరంగా ఉన్న వాళ్ళకి, దగ్గరగా ఉన్న వాళ్ళకి డైరెక్ట్ గా లైవ్ క్లాసెస్, డైరెక్ట్ గా ఫిజికల్ గా వచ్చి క్లాస్ నేర్చుకునేలాగా అవకాశం కల్పిస్తున్నాం. మీ ప్రాబ్లం ఇతరులు వినకుండా పర్సనల్ గా కావాలంటే కూడా కింద లైన్ లో స్క్రోల్ అవుతున్న నెంబర్ లో కాంటాక్ట్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు మాత్రమే స్పెషల్ క్లాస్ చెప్పడం జరుగుద్ది. ఏ సమస్యకైనా సరే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలతో మీ జీవితం మారుతుంది.
అలాగే ఈ నెల జనవరి 21 నుంచి 9 రోజుల పాటు Ho'oponopono special prayer classes, miracle prayer classes జరుగుతున్నాయి, కండక్ట్ చేస్తున్నాం. హోఓపోనోపోనో ప్రేయర్ ని దేనికి దేనికి ఉపయోగించవచ్చు, ఆ హోఓపోనోపోనో ప్రేయర్ అద్భుతాలు ఏంటి, దాని ద్వారా ఎలాంటి సమస్య నుంచి అయినా ఎలా బయటపడవచ్చు, ఒక స్పెషల్ క్లాసెస్ ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. దీనికి కావాల్సిన వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి, బుక్ చేసుకోండి. మీకు ఒక రోజు ముందుగా లింక్ పంపించడం జరుగుతుంది. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.